మనక్క
ఆ, చెప్పండి.
కాదక్క, జనవరికి అబ్బాసీలో ప్రోగ్రాం పెడతారంట పన్నెండో తేదో మరి ఎప్పుడో శుక్రవారం రోజు.
ఆ,
మన ఇండియా నుంచి అదే రంగస్థలం వాళ్ళు వస్తున్నారు కదా, చాలా మంది వస్తున్నారంట.
ఆ.
నేను ఎప్పుడు వాళ్ళ ఇన్ని సంవత్సరాలు అయింది కోయట్లో, పోయి చూద్దామా ప్రోగ్రాంకా?
ఆ, సరేనండి, అయితే పోదాము, అందరం కలిసి పోదాం.
మే లావణ్య నువ్వా?
ఆ, అవునా అక్క, అయితే నేను కూడా వస్తానక్క. కాదు మన అక్క, అక్కడికి తీసుకెళ్తాను ఇక్కడ తీసుకెళ్తానంటది. అక్కడ ఆ రోజు పని వచ్చిన వాడికి ఎక్కడికే ఉండదు, నడవండి పనికి అని చెప్పి అంటది. నాకైతే నమ్మకం లేదు స్వామి.
సరే చూద్దాం.
మనక్క కన్ఫర్మే కదా?
మీరు రమ్మనాలే కానీ ఎడారికి కూడా వస్తామండి అందరమని.
ఒకవేళ ఆడికి కానీ పోయి టికెట్లు కానీ అడిగారు అనుకో ప్రోగ్రాంలో, ఎవరు టికెట్లు వాళ్ళే ఇప్పుడే చెప్తున్నా, నాకైతే సంబంధం లేదు, నా టికెట్ నేను పెట్టుకొని వస్తా.
వస్తే రాక్షసి, నువ్వు ఇంత శాడిస్ట్ అని అనుకోలేదు.
అయ్యో మర్చిపోయానండి, ఆ రోజు మాకు పనులు ఉన్నాయి, కుదురుతుందో కుదరదో.
ఏం లావణ్య నువ్వా?
లేదు లేక మాకైతే పనులు ఉన్నాయి, మేమైతే రాంలే. మా డబ్బులు పెట్టుకుని మేము రావాలంట.
ఈ మధ్య నాకేం కలిసి రావడం లేదు.
ఏంటి టికెట్లకి డబ్బులు పెట్టుకోమంటే మేము రామనేసినారు, ఫ్రీగా వస్తే ఫినాయిలైనా తాగుతారు, మీరు బానప్పుడు నేను ఎందుకు పోతానా, నేను కూడా పోను.
నాకు మంత్రాలు రావు కాబట్టి సరిపోయింది, కానీ వచ్చుంటే మిమ్మల్ని శపించుండేవంటరా.